హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు అయితే ఉదయం నుంచి ఈవినింగ్ వరకు నేను చేసుకున్న వంటలు పనులు అయితే మీతో వ్లాగ్ రూపంలో అయితే షేర్ చేసుకుంటున్నాను. అలాగే మా అబ్బాయి కొన్న కొత్త సెల్ ఫోన్ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. రండి మరి వ్లాగ్లోకి వెళ్ళిపోదాము. ఉదయం లెగ్గానే నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద అయితే రైస్ వండానండి. రేషన్ బియ్యం అయితే వండేసాను. ఎండలుగా ఉన్నాయి కదా, మార్నింగే టిఫిన్ అయితే చేయాలన్నా కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకనే వారంలో ఒక 3 రోజులు 4 రోజులు అలాగా టిఫిన్ బదులుగా రైస్ వండుతున్నాను అనమాట. మా అబ్బాయి అయితే గంజేసి తినేస్తాడు, మేమైతే పెరిగేసి తింటాము. ఇక వంట విషయానికి వస్తే పెసరపప్పు చారు కాస్తున్నానండి, మామిడికాయ పెసరపప్పు చారు. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళు పెసరపప్పు వండుకునేటప్పుడు కానీ కందిపప్పు కానీ, పెసరపప్పు అయితే ఒక 3 గంటలు, కందిపప్పు అయితే ఒక 10 గంటలు నానబెట్టుకొని వండుకుంటే గ్యాస్ రాదంటండి. నేను అందుకే పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టేశాను. అది నానేలోపు స్టవ్ మీద అయితే కోడిగుడ్లు పెట్టేసి ఉడికించుకుంటున్నానండి. ఈ కర్రీ వేసేస్తాను ముందు. కోడిగుడ్లు రోస్ట్ వేసాను అనమాట. ఈలోపు పప్పు నానుతుంది కదా, అందుకని కూర అయితే వండేసాను. ఎండగా ఉంది కదా, పొద్దున్నే వండేసుకోవడం మంచిది. ఈ ఎండలకి వంటగదిలో 11 దాటాక ఉండాలంటే మాత్రం ఉండలేకపోతున్నాం. అందుకే కొంచెం నేను వంట అయితే ఎర్లీగానే చేసేస్తున్నాను. కోడిగుడ్లు రోస్ట్ అయితే పక్కకు పెట్టేసి స్టవ్ మీద పప్పు పెట్టేశానండి. పప్పు మామిడికాయ కొంచెం పలచగా వండాను అనమాట. కొంచెం చిక్కగా ఉన్నా తినలేకపోతున్నాం, అందులో పెసరపప్పు కదా చిక్కబడిపోద్ది. కొంచెం పలచగానే వండాను. టెంక చూసారా? ఈ టెంకల కోసం చిన్నప్పుడు మా అన్నయ్యలు మేమందరం ఆ టెంక ఎవరికి వస్తుందా, మా అమ్మ ఎవరికి వేస్తుందా అని చూసేవాళ్ళం అనమాట. పప్పు మామిడిగా వండినప్పుడల్లా ఒక్కొక్కసారి చిన్నప్పటి అన్నీ గుర్తొస్తాయి కదండి మనం వంటలు చేసుకునే టైంలో. ఆల్మోస్ట్ వంట అయితే అయిపోయింది నాకు. వంట అయిపోయిన తర్వాత ఇంటి కింద చేపలు వచ్చినాయండి. అది కూడా భోజనాల్లో క్యాటరింగ్ ఇస్తారు కదా, అప్పుడు వాళ్ళకి మిగిలిన తలా తోకలు తీసుకొచ్చి ఈ చేపలు అమ్ముకుంటారనమాట. ఒక తోక ఒక తల వచ్చి 20 రూపాయలంట. నేనైతే ఒక 100 రూపాయలు తీసుకున్నాను, ఆదివారం వండుకోవచ్చులే అని. ఇక భోజనం అయితే అయిపోయింది. ఇది అమెజాన్లో మా అబ్బాయి కోసం సెల్ ఫోన్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇంటర్లో మంచి మార్కులు వచ్చినాయని వాళ్ళ నానమ్మ వాడి కోసం ఇచ్చిన గిఫ్ట్ అండి ఇది. వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఫస్ట్ టైం సెల్ ఫోన్ తీసుకున్నాం కదా వాడికి. ఇంటర్ సెకండ్ ఇయర్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఎంసెట్ అయితే ట్రైనింగ్ అవుతున్నాడు అనమాట, కోచింగ్ తీసుకుంటున్నాడు.
వాళ్ళ నానమ్మ హ్యాపీగా ఆనందంతో వాడి కోసం ఈ సెల్ ఫోన్ అయితే కొనిచ్చింది. వాడైతే ఫుల్ హ్యాపీ అనమాట. ఫోన్ వచ్చింది కదా, కొత్త ఫోన్. ఇప్పటి పిల్లలకి ఫోన్ అంటే పిచ్చి కదా. మా అబ్బాయి కొంచెం లేట్గానే తీసుకున్నాము, అవసరం ఉండదని. అది కూడా ఎంతవరకు యూజ్ అవుద్దని చూడాలి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ ఇప్పుడు హాస్టల్కి వెళ్తాడని తీసుకున్నాం అనమాట. లేకపోతే తీసుకునే వాళ్ళం కాదు. హాస్టల్కి వెళ్ళినప్పుడు ఫోన్ అవసరం కదా. ఇది మంచికి ఉపయోగించుకుంటే మంచి, చెడుకు ఉపయోగించుకుంటే చెడండి. ఏదైనా మన చేతిలోనే ఉంది ఫోన్ అనేది. ఫోన్ అయితే బాగుంది. అమెజాన్లో ఆర్డర్ పెట్టాం. మాకు మొత్తం 23,000 పడింది. వివోలో ఐక్యూ అంట. బాగుంది ఫోన్. చూడగానే నాకు కూడా బాగా నచ్చిందనమాట. మా అబ్బాయిని అయితే నా ఫోన్ తీసుకొని ఇది నాకు ఇచ్చారా అన్నాను. సరే అమ్మా తీసుకొని నువ్వు వీడియోలు తీసుకుంటావుగా అన్నాడు. కానీ ఎందుకు వాళ్ళ నానమ్మ వాడి కోసం ఇచ్చిన గిఫ్ట్ కదా, అది వాడే వాడుకోవాలని మేమైతే ఏం తీసుకోలేదనమాట. ఆడే తీసుకున్నాడు. ఫోన్ అయితే బాగుంది. ఎలా వస్తుందో ఆన్లైన్లో ఇదే ఫస్ట్ టైం మేము ఆర్డర్ పెడతాం. బాగా వచ్చింది. ఇది ఫోన్ ఆర్డర్ పెట్టేటప్పుడు కూడా మేమైతే చేయలేదు, మా మరదల వాళ్ళ ఆయన మా తమ్ముడు పెట్టాడనమాట. మాకు తెలీదు, అందుకని ఆయనకు తెలుసని మా తమ్ముడు పెట్టమన్నాం. అన్నీ ఫుల్గా ఎంక్వైరీ చేసి తీసుకున్నాడు. అందుకని మాకు బాగా నచ్చింది. కలర్ చూసారా చాలా బాగుంది. బయట ఇంకా బాగుంది ఫోను. ఈ ఫోన్ చూసాక మా ఫోన్లన్నీ ఓల్డ్ మోడల్ అనిపిస్తున్నాయి అనమాట, అంత బాగుంది. మా అబ్బాయి అయితే హ్యాపీ. ఏదైనా పిల్లలు ఏదైనా సాధిస్తే మనం ఇచ్చే గిఫ్ట్కి వాళ్ళు హ్యాపీ, వాళ్ళు సాధిస్తే మనం హ్యాపీ కదండి. ఇలాగైతే మా అబ్బాయి ఇంటర్ మార్కులు రావడం వల్ల మా అత్తయ్య గారు వాడికి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. బాగుంది కదా ఫోను. ఇంకా ఈవినింగ్ అయితే నేను నైట్ గుంట పొంగనాలు వేసానండి. ఇడ్లీ పిండి ఉంటే డిన్నర్ కింద గుంట పొంగనాలు వేసి ఒక దోశ అయితే వేసి ఇచ్చానమాట. ఇడ్లీ పిండిలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసేసి శుభ్రంగా కలిపేసుకున్నాను. కలిపేసి స్టవ్ మీద ఇడ్లీ పొంగనాలు గిన్నె పెట్టేసి పొంగనాలు అయితే వేసుకున్నాం. అప్పుడప్పుడు నేను బంగాళదుంప కూరను కూడా స్టఫింగ్ కింద పెడతా ఉంటాను ఈ పొంగనాల్లోని, అది కూడా టేస్ట్గా ఉంటుంది. నైట్ టైం కదా, పునుకులు అయితే ఆయిల్ ఎక్కువ తినలేము ఎండకని చెప్పి నేను ఇలాగ వేసాను అనమాట. దోసపిండి కొంచెం ఉంటే దోశలు కూడా వేసి పొంగనాలు రెండు సర్వ్ చేసి పెట్టాను. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా వ్లాగు? ఫోన్ ఎలా ఉంది చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఫోన్ కంపెనీ మంచిదో కాదో కూడా చెప్పండి. నా వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Okay friends, bye.